హాయ్ అండి, welcome to Swapna Patel culture things. Early morning అయితే టిఫిన్ అయితే కంప్లీట్ అవుతుంది. మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నట్టు అక్కడ ఈ వీడియో అని ఎడిటింగ్ చేయడానికి టైం కుదరలేదు అన్నట్టు, అందుకే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా. అంటే అమ్మ వాళ్ళ ఇంట్లో మల్లన్న బోనాలు చేస్తుంటే అక్కడికి వెళ్ళాం అన్నట్టు అందరము, మేము ముగ్గురం సిస్టర్స్ అన్నట్టు. మా అమ్మ వాళ్ళ ఇంట్లో పండుగ అయితే ఒక మేము ముగ్గురు సిస్టర్స్, త్రీ ఫ్యామిలీస్ ఉంటే సరిపోద్ది అన్నట్టు. అంటే పిల్లలు ఉన్నారు కదా, హడావిడిగా ఇల్లు మొత్తం సరిపోద్ది అన్నట్టు హడావిడి, ఒక చిన్న పండుగలాగా ఉంటుంది అన్నట్టు. ఇక మల్లన్న బోనాలు అయితే స్టార్ట్ చేసారు. ఇక్కడ మా అత్తమ్మ వచ్చింది, పూలు అయితే తీసుకొచ్చారు, అవి గుచ్చుతుంది అన్నట్టు. నాకు చిన్న పిల్లలు కాబట్టి నాకు ఏం చేయడం పాసిబుల్ అయితే లేదు. మా చిన్నోడు, చిన్న పిల్లలు అంటే కొత్త ప్లేస్కి వెళ్తే ఎక్కువ ఏడుస్తుంటారు, ఎవరి దగ్గరికి వెళ్ళరు కదా. నా పిల్లలు కూడా అంతే, ఇప్పటికీ స్టిల్ ఇప్పటికీ ఏడుస్తూనే ఉంటారు. పండుగ అంటే అది చేయడానికి చాలా పనులు ఉంటాయి, ఎంతమంది ఉన్నా సరిపోరు అన్నట్టు. ఇక మల్లన్న పట్నాల గద్దె ఉంది, బోనాలు చేస్తున్నామంటే ఇంకా చాలా ఎక్కువ పని ఉంటుంది. పని ఉంటుంది కానీ ఒక మా త్రీ మెంబర్స్ సిస్టర్స్ ఉంటే సరిపోతుంది అన్నట్టు. ఏ పని చేసుకోవడానికి ఎవరి మీద డిపెండ్స్ కాకుండా కంప్లీట్గా చేసేసుకుంటాం అన్నట్టు. అక్క వాళ్ళైతే ఫాస్ట్ ఫాస్ట్గా తోరణాలు కుచ్చేస్తుర్రు. ఈ వీడియోలో అయితే నీకు కొన్ని ఫేస్ చేసిన మరియు చూస్తున్న కొన్ని ఇన్సిడెంట్స్ గురించి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. ఎప్పుడు కూడా సిచ్యువేషన్ వస్తలేదు షేర్ చేసుకుందామంటే, బట్ ఎప్పుడు మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాం. ఎప్పుడైనా కానీ ఎంత దగ్గర వాళ్ళు అయినా కానీ మన కళ్ళు మనల్ని మోసం చేస్తాయి అన్నట్టు. అంటే చూసేవన్నీ నిజాలు అని మనం నమ్మొద్దు. ఎవరో ఏదో చెప్పిరని అదే కరెక్ట్ అనుకోవద్దు. మన చేతుల దాకా వచ్చినాక మన కళ్ళతో మనము ఆ సిచ్యువేషన్ ఫేస్ చేసినప్పుడు మనకు తెలుస్తుంది అన్నట్టు. అప్పుడప్పుడు మన కళ్ళు కూడా మనల్ని మోసం చేస్తే జాగ్రత్తగా ఉండాలి. ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే ఎవరిని కూడా నమ్మొద్దు, దగ్గర రిలేషన్ అయినా దూరం రిలేషన్ అయినా వేరే వాళ్ళు ఎవరైనా కానీ నమ్మొద్దు. ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనం సూపర్ యాక్టివ్గా ఉంటేనే మనము లైఫ్ని లీడ్ చేయగలుగుతాం అన్నట్టు. ఏదైనా కానీ మనం అనుభవించిన తర్వాత ఇది రాంగ్ ఇది రైట్ అని మనం చెప్పగలుగుతాం, కానీ ఏది కూడా ఇది కరెక్ట్ అని చెప్పలేము. ఇక్కడ కనిపిస్తుంది మా నాన్నమ్మ అన్నట్టు, సూపర్ యాక్టివ్ ఉంటుంది, స్టిల్ ఇప్పటికీ యాక్టివ్గానే ఉంది. ఏదైనా మన కొన్ని అనుభవాలు అయితే మనకు కొన్ని నేర్పిస్తాయి అన్నట్టు. లైఫ్లో ఎట్లాంటి సిచ్యువేషన్స్ వస్తాయో కూడా, ఎట్లాంటి ఫేస్ చేయాల్సి వస్తాయని ఒక్కొక్కసారి అనిపిస్తుంది అన్నట్టు. బట్ వాటి వస్తేనే మనము అమ్మ ఇట్లా కూడా జరుగుతాయా, మనము మన కళ్ళు మనల్ని మోసం చేస్తాయి, ఆ సిచ్యువేషన్స్ అనేది ఏ విధంగా ఉంటాయని మనకు అర్థమవుతూ ఉంటుంది. ఫ్యూచర్లో ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఏ విధంగా ఉండాలని కూడా మనకు తెలిసిపోతుంది అన్నట్టు.
నేనైతే ఆ సిచ్యువేషన్ అయితే కళ్ళారా ఫేస్ చేశాను అండి. ఒక టైం అయితే సరిపోదు, టూ టైమ్స్ అన్నట్టు నేనే ఫేస్ చేసిన. పక్క వాళ్ళు ఫేస్ చేస్తుంటే నేను చూసిన అన్నట్టు. ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే ఇది కరెక్ట్, ఇది జడ్జి చేయలేమన్నట్టు, ఇది రాంగ్, ఇది రైట్ అని జడ్జి చేసే అవకాశం కూడా ఎవరు ఇస్తలేరు అన్నట్టు. అంటే ఒక మాట నేను పడాలనే ఫీలింగ్తో ఉన్నారు కాబట్టి మనం ఎవరిని ఏమనకుండా మన వే ఏది ఉందో ఆ వేలో మనం వెళ్ళాలి. ఎనీవే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అయితే మీరు బీ కేర్ఫుల్గా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. మనీ విషయంలో అయినా, ల్యాండ్ విషయంలో అయినా, ఏ విధంగానైనా జాగ్రత్తగా ఉండండి. ఏ ప్రాబ్లమ్స్ రాకుండా లైఫ్ని లీడ్ చేయండి. ఇక్కడైతే అమ్మ అక్కయ్య వాళ్ళు అయితే మల్లన్న గద్దెని పూజిస్తారు అన్నట్టు. అవి పందిరి ఉంటుంది అన్నట్టు మల్లన్నకు, దాన్ని కొంచెం రిపేర్ ఉండే మళ్ళీ దాన్ని మంచిగా చేస్తుర్రు. మా అమ్మకైతే సరిపోతుంది అన్నట్టు. మా అక్క వాళ్ళు అయితే చాలా హెల్ప్ చేస్తుర్రు. నేనైతే చాలా హెల్ప్ చేయాలని ఉన్నా కూడా నా పిల్లలు చేయలేరు, ఏడుస్తుర్రు బాగా. ఇక్కడైతే చాలా టైం తీసుకున్నారట పందిరి వేయడానికి. మల్లన్న బోనాలు అంటేనే చాలా పని ఉంటుంది అన్నట్టు. పని చేసే వాళ్ళు ఉండాలి కానీ లేకుంటే ఒక్కరితో పాసిబుల్ అయ్యే పని కాదు. అది ఒక చిన్న పండగలాగా అన్నట్టు ఎంతమంది ఉన్నా సరిపోరు. మేమైతే చిన్న చిన్న ఇక్కడ మా అక్క వాళ్ళ పాప, నేను, అమ్మ, నానమ్మ ఇక్కడ కూరగాయలు కటింగ్ అయితే చేసినాం అన్నట్టు. వంట కూడా కావాలి కదా, ఒక థర్టీ నుంచి ఫిఫ్టీ మెంబర్స్ దాకా భోజనానికి వస్తారు కదా, అందుకే చింతకాయ చారు అండ్ చింతకాయ అవన్నీ ఉడకబెట్టేసారు అన్నట్టు. ఇదైతే ఎప్పటిదో అండి వీడియో, బట్ వీడియోని అప్లోడ్ చేయలేకపోయినా నాకున్న సిచ్యువేషన్స్ వల్ల. అసలు నేను మర్చిపోయినా ఈ వీడియో అప్లోడ్ చేయాలని. బట్ ఇప్పుడైతే అది వీడియో దొరికింది, అప్లోడ్ చేద్దామని చేస్తున్నాను అన్నట్టు. ఇంకా అక్క వాళ్ళది పూర్తయితే కాలేదు, ఒక త్రీ అవర్స్ పట్టింది అన్నట్టు అది నీట్గా అక్కడ వేయడానికి. ఇక్కడ అత్తమ్మ అక్కడ దేవునికి సంబంధించిన గురిగిలు ముంతాలు ఉంటాయి కదా, అవి పూజిస్తుంది. గద్దెని కూడా పూజిస్తుర్రు ఇక్కడ. చాలా టైం తీసుకుంటుందండి ఇదైతే మల్లన్న దేవుని గద్దె ఉంటేనైతే టూ త్రీ అవర్స్ పడుతుంది. ఇక్కడనైతే పోషమ్మకి బోనం వండుతుర్రు, పోషమ్మకు బాలమ్మకి. సిలిండర్ మీద ఉడకబెడుతుర్రు మీరు అనుకోవచ్చు, బట్ టైం లేకుండే అందుకే ఇక్కడ ఉడకబెట్టిర్రు అన్నట్టు. ఎవరి పనిలో వాళ్ళైతే బిజీగా ఉన్నారు.
వాషింగ్, క్లీనింగ్ అన్నీ మేమే అయ్యేసరికి అందరు బిజీ బిజీగా ఉన్నారన్నట్టు. అక్కడైతే దేవుని గదిలో అన్నీ కంప్లీట్ అయిపోయినాయి చేయడము. ఇక్కడ మళ్ళీ అక్కడ కంప్లీట్ అయిందని అక్క వాళ్ళు ఇక్కడికి వచ్చేసారు వంట చేయడానికి. ఎంతైనా ఎంతమంది ఉన్నా సరిపోరు అన్నట్టు ఇవి చేయడానికి. బట్ మా ఇంట్లోనైతే మేము ఎవరి మీద ఎవరో వచ్చి ఎవరు చేస్తారని కాకుండా సెల్ఫ్గా మేము ఏదైనా పండుగ గ్రాండ్గా చేసుకోగలుగుతాం ఉన్న దాంట్లో మేము. ఇక్కడ వంట చేస్తున్న పెద్ద అక్కయ్య, అక్కడ క్లీనింగ్ చేస్తున్న మా చిన్న అక్కయ్య అన్నట్టు. మా బాబు అక్కడ ఉన్నాడు. ఇక్కడ అమ్మనైతే మల్లన్న బోనాలు వండుతుంది అన్నట్టు. మల్లన్న బోనాలు వండేటప్పుడు మనం కొంచెం నీట్నెస్ పాటించాలన్నట్టు, మాట్లాడకూడదు, తుమ్మకూడదు, దగ్గకూడదు, కొన్ని ఉంటాయి అన్నట్టు. అంటే మనం ఎంత స్వచ్ఛంగా వండితే దేవునికి అంత మంచిగా చేసిన వాళ్ళు అవుతాము, మనకే మంచి జరుగుతుంది అన్నట్టు. ఇక్కడనైతే దేవుని గది డెకరేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. గద్దెని పూతీయడం అవన్నీ కంప్లీట్ అయిపోయింది. చూపిస్తా చూడండి. అంటే అమ్మ వాళ్ళకి రెండు ఇళ్ళు ఉన్నాయి అన్నట్టు. పాత ఇంట్లో ఇక్కడ మల్లన్న దేవుడు ఫస్ట్ ఇక్కడనే ఉండేది అన్నట్టు, ఇందులోనే చేస్తారు అన్నట్టు. ఇదైతే మల్లన్నదండి, మల్లన్న ఎల్లమ్మ కూరాడు కూడా కుదిస్తారు మల్లన్న బోనాలు చేసేటప్పుడు. మల్లన్న దేవుడు, ఎల్లమ్మ దేవుడు గద్ద ఉంది. దేవునికి అక్కడ ఇవి ఇస్తారంట పైన. మీ సైడ్ ఏ పట్నాలు ఇస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. గద్దె పట్నాలు అంటారు, గద్దె పట్నాలు, ఆకిలి పట్నాలు అంటారు. మాదైతే ఆకిలి పట్నాలు అండి. ఇవన్నీ కంప్లీట్ అయ్యేసరికి ఈవినింగ్ అయిపోయిందండి. బంతిపూలు అంటేనే ఏ పండగ చేసుకున్నా ఇల్లు అనేది చాలా అందంగా కనిపిస్తుంది, డెకరేటివ్గా కనిపిస్తుంది అన్నట్టు. అమ్మనైతే బోనాలు వండుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone, thank you for supporting.